ఏంటి రమేష్కి బ్రేకప్ చెప్పావా? అదేం పని, ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి, హ్యాపీగా పెళ్లి చేసుకోకుండా అని కల్పన అనగానే, నోరు మూసుకో, తను జాబ్ సెర్చ్ చేయడంట, సినీ ఫీల్డ్లో ఏదో ఒకటి చేస్తాడంట, తనకి ఇంట్రెస్ట్ అంట, అందుకే నా కొళ్ళు మండిపోయి బ్రేకప్ చెప్పేశాను అంది ప్రీతి. నాలుగు సంవత్సరాల పైనే దొల్లిపోయాయి. అనుకోకుండా కల్పనకు ఎదురుపడ్డాడు రమేష్. ఏంటి అంత చిక్కుపోయావు? ఓహో, మ్యారేజ్ అయిపోయి ఇద్దరు పిల్లలు పుట్టేసి ఉంటారు, మీ ఆడవాళ్ళు పెళ్ళయ్యాక లావైనా అవుతారు, సన్నమైనా అవుతారు అని రమేష్ అనగానే నవ్వుతూ, పెళ్లి చేసుకోలేదు కానీ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాను అని అనగానే, అయితే నన్ను పెళ్లి చేసుకుంటావా కల్పన అన్నాడు రమేష్. సినిమా చూసి బెంజ్ కారు ఎక్కబోతున్న రమేష్ కల్పనకి పక్కనే మోటార్ సైకిల్ ఎక్కబోతున్న ప్రీతి వాళ్ళ హస్బెండ్ కనిపించారు. మీరేంటి ఇద్దరు అని అంది ఆశ్చర్యంగా ప్రీతి. నేను రమేష్ను పెళ్లి చేసుకున్నాను అని. నువ్వు ఊర్లోనే ఉన్నావా? ఇదిగో నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకో, చాలా సంతోషంగా ఉంది అని కల్పన అనగానే ప్రీతి ముఖం మాడిపోయి వెళుతున్న బెంజ్ కారు వైపు చూడసాగింది.